Hi అండి, good morning. Welcome to RenuRekha Vlogs. Welcome back to one more video. ఈ వీడియో ఏంటంటే Vinayaka chavithi ముందు రోజు వీడియో అనమాట. మేమైతే షాపింగ్కి వెళ్తున్నాము. అంటే వినాయక చవితికి కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి కదా. రేపే అంటే కొన్ని దొరకవన్నమాట. కింద మనము వినాయకుని కూర్చోబెట్టడానికి పత్రి అవి కావాలి కదా, అవి కొన్నిసార్లు దొరకవు. అందుకు ఇవాళే వెళ్ళి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాము. అండ్ ఇప్పుడైతే టిఫిన్ తినేసి వెళ్తాము. ఇంకా చాలానే ఉన్నాయి. ఆయనకి అంటే ఫ్రూట్స్ పెట్టాలి కదా, ఈ సీజన్లో ఫ్రూట్స్ కస్టర్డ్ యాపిల్ వస్తాయి, ఇంకా చాలానే వస్తాయి కదా ఫ్రూట్స్ అన్నీ, చెరుకులు, మొక్కజొన్న పొత్తులు అవి ఉంటాయి కదా, అన్నీ తీసుకొని వచ్చి పెట్టుకుంటే రెడీగా రేపు ఇంకా పూజ చేసుకోవచ్చు వినాయకుడికి. అందుకు ఇప్పుడైతే షాపింగ్ వెళ్దాము. ఫస్ట్ టిఫిన్ తినేసి, కొద్దిగా లేట్ అయింది ఇవాళ, టిఫిన్ తినేసి వెళ్దాము. అయితే ఇడ్లీ, ఇది వచ్చేసి పల్లీ చట్నీ, రాయలసీమ సైడ్ అయితే వేరుశనగ చట్నీ అని కూడా అంటారు, అంటే శనక్కాయల చట్నీ. అండ్ ఇది వచ్చేసి ఎర్రగడ్డ కారం, అందరికీ తెలిసే ఉంటుంది కదా. దోశలోకి ఎక్కువ వాడతారు, బట్ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఈ రెండు కాంబినేషన్. అండ్ ఇవైతే వడలు. ఈ వడలు వచ్చేసి మనకి ఇడ్లీ పిండితోనే చేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ పిండిలో కొద్దిగా గోధుమ పిండి కానీ మైదా కానీ వేసి చేసుకుంటాము. అమ్మ అయితే కొన్ని కొన్నిసార్లు దీంట్లోకి జొన్న పిండి కూడా వేసి చేస్తారు, చాలా బాగుంటాయి టేస్ట్. అండ్ కొన్ని ఎర్రగడ్డలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి, క్రిస్పీగా అయితే ఉంటాయి. జయాంష్కి అయితే ఈ వడలు చాలా ఇష్టము. ఇడ్లీ చేస్తే ఖచ్చితంగా ఈ వడలు కావాలని అడుగుతాడు. మీరు ట్రై చేయండి. ఇవి ఆల్రెడీ మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఈజీ ప్రాసెసే, వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే టిఫిన్ తినేసి బయలుదేరదాం.
మేము బయటికి వెళ్దామని కిందికి వస్తే అక్కడ స్టేజ్ డెకరేషన్ చేస్తున్నారనమాట. ఇంకా అంకుల్ వాళ్ళందరూ వచ్చి చేయండి అమ్మా అంటే ఇంకా మేము కూడా వెళ్ళి ఒక చెయ్యేసామన్నమాట, హెల్ప్ చేసాము అక్కడంతా డెకరేషన్కి. వాళ్ళేమో మాకు తెలియట్లేదు, ఇవన్నీ తెచ్చినాం కానీ ఎలా పెట్టాలి, ఎట్లా అరేంజ్ చేయాలి తెలియట్లేదు, కొంచెం హెల్ప్ చేయండి అంటే వెళ్ళి చేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అయితే. అవన్నీ వాళ్ళు తీసుకొచ్చారంట, నీట్గా ఉన్నాయి, అన్నీ నీట్గా సెట్ చేసేసాము. ఈ ఇయర్కి మా అపార్ట్మెంట్ గణపతి అయితే ఇక్కడే ఉన్నారు. అంటే ఇంకా Vinayaka chavithi రోజు కదా ముసుగు తీసేది, అందుకు అలాగే పెట్టారు. తలా ఒక చెయ్యి వేస్తే తొందరగా అయిపోతుంది అంటే ఇదే అన్నమాట. నాకు ఆ రోజే తెలిసింది బాగా. ఫాస్ట్ ఫాస్ట్గా యూనిటీగా అందరూ చేసేసింటే అంతా డెకరేషన్ అయిపోయింది. ప్రతి ఇయర్ చాలా అంటే చాలా బాగా చేస్తాము అపార్ట్మెంట్లో. అందరూ యూనిటీగా కలిసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం పెట్టుకొని, అలా ఇదైతే Vinayaka chavithi ముందు రోజే ఈ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అంతా చేసేస్తున్నాము.
ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. నైట్ మళ్ళీ లైట్స్ కూడా పెట్టారు. Welcome ఈ welcome అనేది కూడా పెట్టారు. తర్వాత అయితే మార్కెట్లోకి వెళ్ళాము. ఫుల్ రష్గా ఉన్నింది మేము వెళ్ళినప్పుడు. ఇది మళ్ళీ అన్నీ తీసుకొని వచ్చేటప్పుడు అనమాట. Ganeshuడు అయితే మాకు చాలా హెల్ప్ చేసినాడు. మేము అనుకుంటూ వెళ్ళాము ఎట్లా అసలు అన్నీ కుదురుతాయా లేవా, ఉంటాయా లేవా అని. బట్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా దొరికాయి, అన్నీ తెచ్చేసుకున్నాము. ఇంకా గణపతిని కూడా ఆ రోజే తీసుకొచ్చాము ఇంటికి, మట్టి గణపతిని. చూడండి మట్టి గణపతి, మా ఇంటి గణపతి ఎంత ముద్దుగా ఉన్నారో. అండ్ కావాల్సినవన్నీ తెచ్చుకున్నాము, మామిడాకులు అండ్ ఫ్రూట్స్ చెప్పా కదా, వాటికి కావాల్సిన ఫ్రూట్స్ అండ్ టెంకాయ. ఇదైతే పూలదండ, గుమ్మానికి కడతాం కదా పూలదండ. కింద వేయడానికి పత్రి, ఆయనను కూర్చోబెట్టడానికి పత్రి కావాలా, వెలక్కాయలు, కస్టర్డ్ యాపిల్ అంటే సీతాఫలము అన్నీ తీసుకొని వచ్చాము. ఈ సీజన్లో దొరికేటివన్నీ మనం తెచ్చుకొని ఆయనకు సమర్పించాలి.
ఇప్పుడే షాపింగ్ అయితే వెళ్ళొచ్చాము అన్నీ తీసుకొని. ఫుల్ రష్ అనమాట అక్కడ మార్కెట్లో అంతా, అసలు తీయడానికి కూడా లేదు. కొంచెం అక్కడక్కడ బిట్స్ అయితే తీసాము. అసలు స్కూటీ ఆపడానికి కూడా ప్లేస్ లేదనమాట, ఇంకా అందుకు తీయలేకపోయాను. తెచ్చినవైతే ఇంకా అన్నీ దేవుని గుట్లో పెట్టేశాము. ఇంకా రేపు పూజకంతా ప్రిపేర్ చేసేస్తే సరిపోతుంది. అండ్ ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది వినాయక చవితికి. Bye for now.
తీరా తీ, ఇంకా డోర్ the, తీ డోర్ the.
తిరుగు ఇప్పుడు, తిప్పు మెల్లిగా. ఏంటది వేదు?
కాదు.
గణపతి వచ్చాడుగా చూడు పో.
దండం పెట్టుకో.
ఏం చేస్తున్నావు జై?
పెయింటింగ్ చేద్దాం.
ఇదైతే నైట్ అన్నమాట. వినాయక చవితికి ముందు రోజు నైట్ పిల్లలందరూ అక్కడ స్టేజ్ పైన కూర్చొని కోసేపు ఆడుకున్నారు. ఇంకా మేము కూడా వేదుని జయాంశిని కిందికి తీసుకెళ్తే అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. అండ్ స్పీకర్ ఎలాగో పెట్టారని పాటలు పెట్టండి కొన్ని డ్యాన్స్ వేద్దాము అంటే పెట్టాము. ఇక్కడ ఏంటంటే బాయ్స్ గర్ల్స్ అనే ఫీలింగ్ అయితే చాలా ఉందన్నమాట. ఇక్కడ చూడండి బాయ్స్ ఒక సైడ్ గర్ల్స్ ఒక సైడ్ వేస్తున్నారు. అదొక కాంపిటీషన్ లాగా డీజేకి మేము కాంపిటీషన్ మాకు తీయండి వీడియో మాకు తీయండి అని అలా తీయించుకున్నారు. ఇక్కడ జయాంశ్ కూడా బాగా డ్యాన్స్ వేస్తున్నాడు. ఇదే అన్నమాట లాస్ట్, ఇంకా ఎప్పుడు వేయలేదు. త్రీ డేస్ పెట్టారు మాకు వినాయకుడిని మా అపార్ట్మెంట్లో. అస్సలు ఈ ముందు రోజు నైట్ వేసాడు అండ్ తర్వాత అస్సలు వేయలేదు డ్యాన్స్. అబ్బాయిలు ఎవ్వరు వేయలేదన్నమాట. అమ్మాయిలు అయితే బాగా ముందుకొచ్చి బాగా వేశారు. అబ్బాయిలకు వచ్చినా వేయరన్నమాట, ఎందుకో అర్థం కాదు. ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేశారు నైట్.
ఇంకా ఇదైతే Vinayaka chavithi రోజు మార్నింగ్. ఇక్కడైతే పూజ చేయకముందు ఇలా ఉండింది. అండ్ డెకరేషన్ తర్వాత కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే జయాంచే స్నానం చేసి బాగా పూజ గదికి వెళ్ళి దండం పెట్టుకున్నాడు. రోజు దండం పెట్టుకుంటాడు ఖచ్చితంగా. అది ఒక అలవాటుగా చేశానన్నమాట. వెళ్ళి ఒక రెండు శ్లోకాలైనా పాడి ఖచ్చితంగా దండం పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలని.
హాయ్ అండి, good morning, welcome to RenuRekha Vlogs. అందరికీ హ్యాపీ Vinayaka chavithi. ఇవాళ అయితే Vinayaka చవితిని మా ఇంట్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే దేవుని గూట్లో పెట్టేద్దాము వినాయకుడిని. ఇక్కడైతే ఫస్ట్ ఒకటి రెడ్ క్లాత్ తీసుకున్నాను, అమ్మ చెప్పింది అందుకు ఇట్లా చేస్తున్నాను.
ఇక్కడైతే మనం వినాయకుడిని కూర్చోబెట్టాలి కదా, అందుకు దానికంతా నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఒక రెడ్ క్లాత్ తీసుకొని దానిపైన బియ్యం పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అంతా పెట్టేసుకొని ఆ తర్వాత ఐదు పిరికిళ్ళు బియ్యంతో వేసేసుకుంటాము. మ్యారేజ్ కాకముందు అయితే అమ్మ చేసేది, కొద్దిగా హెల్ప్ చేసేవాళ్ళం అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా ప్రతిసారి పిల్లలు ఉండేవాళ్ళు, చేయడానికి అసలు కుదిరేదే కాదు. అమ్మనే చేసుకునేది, లేదంటే మా చెల్లెనే చేసేది. మళ్ళీ వాళ్ళు పుట్టిన తర్వాత పెద్దగా అయిన తర్వాత ఇన్ని ఇన్ని ఇయర్స్కి నా చేతులతో నేనే గణపయ్యని కూర్చోబెట్టాను.
ఇవి ఐదు పిరికిళ్ళు బియ్యం అన్నమాట. ఫస్ట్ బియ్యం వేద్దాం. మహాగణపతి
చాలా హ్యాపీగా అనిపించింది అసలు. ఈసారి అయితే మొత్తం నేనే చేశాను అనమాట అక్కడ దేవుని గూట్లో అంతా మొత్తము. ఆయనని కూర్చోబెట్టి ఆయనకు అన్ని పళ్ళు పూలు అన్నీ సమర్పించి చాలా హ్యాపీగా అనిపించింది. ఇదేమో పత్రి బియ్యం మనం వేసిన తర్వాత ఈ పత్రి అంతా నీట్గా వేసి ఆయన నీట్గా కూర్చోబెట్టడానికి మనం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే కదులుతూ ఉంటుంది కదా, అందుకు నీట్గా వేసేసుకోవాలి. ఇందులో అయితే మనకి గరిక అంటారు కదా, గరిక, ఇంకా తంగేడు పూలు ఎల్లో కలర్లో ఉంటాయి తంగేడు పూలు, అలాగే జిల్లేడు పూలు, జిల్లేడు ఆకులు, అవే జిల్లేడు పూలు. తెల్ల జిల్లేడు ఉంటాయి, ఈ కలర్ కూడా ఉంటాయి. మనకి ఇంకా దొరికినవి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసేసి మనం నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఆయన్ని కూర్చోబెట్టాలి. ఇదంతా ఒక ప్రాసెస్ అనమాట. ఏ ఫెస్టివల్కి ఇంత ప్రాసెస్ ఉండదు నాకు తెలిసి. అంటే తెస్తాము, జస్ట్ పూజ చేసుకుంటాం అంతే. బట్ ఇక్కడైతే ఈయనకి చాలా అంటే చాలా చేయాలి. ఆయన బాగా జరిపించుకుంటాడు అన్నీ. ఇక్కడైతే నేను బొట్టు పెట్టడానికని గంధం కలుపుకుంటున్నాను.
మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడ నిన్ననే జయాంశి బొట్టు పెట్టేశాడు, మీరు చూడండి ఎంత క్యూట్గా పెట్టాడో. ఇప్పుడు మనం పెడదాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మా చూడు,
బొట్లో రూపాయి బిళ్ళ పెట్టు, వాళ్ళు తీసుకుంటారు.
బొట్టు చాలా చూడు బాగా నీట్గా.
చాలే చాలు, బాగుంది, నీట్గా నీట్గా ఉంది.
నిన్ననే జయాంశ్ పెట్టేసినాడు బొట్టు.
ఇంకా ఏమి ఇంకా పెద్ద వినాయకుడే వచ్చి పెట్టినాడు.
నాకు నాకు అన్ని పండగలు ఇష్టమే. బట్ Vinayaka chavithi అంటే ఎందుకో ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట.
అందరూ కలుస్తారు. మంచిగుంటది. ముందు మేము ఆర్‌టీపీపీలో ఉన్నప్పుడైతే చాలా బావుండేది. అక్కడ గ్రౌండ్‌లో పెట్టేవాళ్ళు. అందరం వెళ్ళేవాళ్ళం. అండ్ ప్రోగ్రామ్స్ ఉండేవి. చాలా బాగా అనిపించేది. అండ్ ఇక్కడికొచ్చిన తర్వాత నేను కాలేజ్ జాయిన్ అయిన తర్వాత శివాలయంలో ప్రతి ఇయర్ కొన్ని ఆహ్, ప్రోగ్రామ్స్ పెట్టేవాళ్ళనమాట. కొన్ని కాంపిటీషన్స్ పెట్టేవాళ్ళు. సాంగ్స్ కాంపిటీషను, అంత్యాక్షరి ఇలా పెట్టేవాళ్ళనమాట. ఫస్ట్ రోజు ఒకటి, సెకండ్ రోజు ఒకటి. అలా బిజీ బిజీగా ఉండేవాళ్ళము. అండ్ ఇప్పుడైతే అపార్ట్మెంట్‌లో చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. అసలు కాలు బయట పెట్టడానికి గూడా ఉండదనమాట. అంత బిజీగా ఉంటాము ఇప్పుడు గూడా. ఫస్ట్ రోజు ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. మళ్ళీ సెకండ్ రోజొచ్చేసి నైట్‌కి ప్రోగ్రామ్ ఉంటుంది. అందరం కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ థర్డ్ డే నిమజ్జనం రోజైతే ఇంగ మార్నింగ్ నుండి కిందనే ఉంటామనమాట. ఇంగ నైట్ గూడా ఎవరో ఒకరు టిఫిన్ స్పాన్సర్ చేస్తారు. టిఫిన్ తినేసి ఇంక అక్కడికి ముగించేస్తామనమాట నిమజ్జనం రోజు. చాలా బావుంటుంది. అందరు కలుస్తారు. అందరితో మాట్లాడడము. ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు. బట్ Vinayaka chavithi రోజు మాత్రం, Vinayaka chavithi టైంలో మాత్రం అందరూ కిందనే ఉంటారు. పిల్లలు అందరూ కలుస్తారు. ఆ సోషల్ సోషల్‌గా మూవ్ కావడం అనేది చాలా తక్కువ అపార్ట్మెంట్స్‌లో ఉన్నప్పుడు. బట్ ఇట్లా పండగలకొక్కటే, అది Vinayaka chavithi పండగకు మాత్రమే ఇలా బాగా కలుస్తామనమాట. కిందకి వెళ్ళి అందరం హ్యాపీగా కూర్చొని మాట్లాడుకోవడం చాలా బావుంటుంది. ఇవైతే అరటివి ఉంటాయి కదా! అరటి పిలకలు పెట్టడానికి స్టాండ్స్ అనమాట. నేను మీషోలో తెప్పించాను ఇవి. చాలా అంటే చాలా హెల్ప్ అవుతాయి. అవి సరిగ్గా నిలబడవు కదా! ఇది పెడితే నీట్‌గా నిలబడతాయన్నమాట. వేరేవి కూడా ఉన్నాయి. బట్ ఇవి కొంచెం స్టైలిష్‌గా మంచిగా ఉన్నాయన్నమాట. చూడ్డానికి కూడా వైట్ కలర్ పెయింట్ ఏశారు. మనం కావాలంటే గ్రీన్ అయినా వేసుకోవచ్చు. ఇవి పోయిన ఇయర్ తెప్పించాను. ఇంకా గణపతికి మనం పూలు వేస్తాం కదా దండలాగా, ఇంక అందుకు అక్కడ పూలు అల్లాను. జాజి పూలు అండ్ అక్కడ ఒక రోజా పెట్టేసి నీట్‌గా అల్లేసి ఆయనకి దండలాగా వేశాము. మొత్తం అంతా నీట్‌గా అరేంజ్ చేయడానికి ఇంత టైం పట్టింది. బట్ నీట్‌గా అన్నీ బాగా అరేంజ్ అయితే అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆయనకి పూలమాల కూడా చాలా అంటే చాలా న్యాచురల్‌గా, అంటే చూడ్డానికైతే ఎంత కళగా ఉండిందో చాలా బాగా అనిపించింది. ఇంకా మిగతా దేవుళ్ళకి కూడా నేను పూలు పెట్టేశాను. పూజ అయితే అమ్మ చేస్తారు.
ఇప్పుడైతే పూజకంతా రెడీ చేసేసాము కావాల్సినవన్నీ. నెక్స్ట్ ఇంకా మహాప్రసాదం ఉంటుంది కదా, అవి పెట్టేస్తే ఇంకా కంప్లీట్ అవుతుంది. ఇంకా మనం దీపాలు వెలిగించుకొని హారతి ఇవ్వడమే. ఇదిగోండి, ఇక్కడ ఇలా అయితే ఇంకా పెట్టేసుకున్నాము. ఇక్కడ బుక్స్ పెడుతున్నాను పిల్లలవి. చిన్నప్పుడు మనం కూడా పెట్టేవాళ్ళం కదా, సేమ్ అలాగే ఓం అని రాసి పెడదాం గంధంతో.
బుక్స్‌కలా ఓం రాసి బొట్లు పెడుతుంటే నాకైతే మా చిన్నప్పుడే గుర్తొచ్చింది. చిన్నప్పుడు మేము గూడా అలాగే రాసి ఏ టఫ్ సబ్జెక్టా అవి తీసుకొనొచ్చి అక్కడ పెట్టేవాళ్ళం అనమాట. ఎప్పుడు నవ్వుకునేదాన్ని. ఏదైనా టఫ్ సబ్జెక్ట్ ఉంటది గదా! మ్యాథ్స్ గాని అలా ఎప్పుడన్నా అనిపించినవన్నీ తీసుకొనొచ్చి పెట్టేదాన్ని. ఇంగ లేదంటే అన్ని బుక్స్ తీసుకొనొస్తానమ్మా, అన్నీ పెట్టేస్తాను అని చెప్పేదాన్ని. అండ్ ఇప్పుడు మళ్ళీ మా పిల్లలకి పెడుతున్నాను. అంతా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత అయితే మా దేవుని గది ఇలా ఉంది. ఇక్కడైతే అన్నీ పెట్టేసాము నైవేద్యం కూడా. నైవేద్యం పెట్టేసిన తర్వాత మహాప్రసాదం అంటారు కదా, అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. స్వీట్ కింద మేము కుడుములు అలా చేస్తారు. మేమైతే భక్షాలు, తర్వాత చిత్రాన్నం అంటాం మేమైతే, అదే లెమన్ రైస్, చిత్రాన్నం, అందులోకి ఆలు కర్రీ అండ్ పప్పు, వైట్ రైస్, రసము ఇవన్నీ పెట్టేసి మనం పూజ చేసేస్తాము. మూడు విస్తరాకులు పెడతాము. రెండు ఇంట్లోకి, ఇంట్లో ఎవరైనా తినచ్చు. అండ్ ఇంకొకటి అయితే బయట ఆవుకు పెట్టేస్తాము. ఇక్కడైతే హారతి కూడా ఇచ్చేసారమ్మ. మీరు కూడా దండం పెట్టుకోండి, మీకు అందరికీ బాగా జరగాలని కోరుకుంటున్నాను. ఈ ఇయర్ లాగే ప్రతి ఇయర్ నేను బాగా చేసుకోవాలి పండుగ అని అనుకుంటున్నాను. బయట గుమ్మానికైతే పూలదండ తెచ్చాం కదా, ఇలా పెట్టారు. అండ్ తర్వాత కింద ఇంకా అప్పటికి పూజారి వచ్చారు. ఇంకా టైం పడుతుందంటే మేము అలా బయటికి కూడా వెళ్ళొచ్చాము. ఇక్కడ ప్రసాదం అన్నీ ఇవ్వచ్చు. ఇక్కడ వేదు వాళ్ళ నాన్న అందరు కింద ఉన్నారు ఆడుకుంటూ. మాకు వాళ్ళు కిందికి వెళ్ళారు కాబట్టి కొంచెము మా వర్క్ మేము కంప్లీట్ చేసుకున్నాము. వాళ్ళు ఉంటే అసలు కుదరదు. కింద కాసేపు ఆడుకొని మళ్ళీ పైకి వచ్చారు. ఇంకా పూజ జరుగుతూ ఉండిందనమాట కింద. ఎవరికి తోచిన ప్రసాదం వాళ్ళు కింద తీసుకొని వెళ్ళి ఇస్తే స్వామి దగ్గర పెట్టి పూజ చేసి మనకిస్తారు. లడ్డు ఒకరు స్పాన్సర్ చేసినారనమాట. అందుకు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. వాళ్ళు తీసుకొని వస్తారనమాట. వాళ్ళ చేతుల మీదుగా తెచ్చి ఆయన చేతిలో పెడతారు. అందుకే ఇందాక చూస్తే మీకు వినాయకుని చేతిలో లడ్డు లేదు. ఇక్కడ తీసుకొని వస్తూ కింద ఇస్తారనమాట.
అంటే మా అపార్ట్మెంట్లో కొంతమంది ఇస్తాము అని చెప్తారు కదా, వాళ్ళ చేతుల మీదుగానే వాళ్ళ ఇప్పించేస్తారు. అండ్ మామూలుగానే మనీ కలెక్ట్ చేసేసి మిగతా వాటికి యూజ్ చేసుకుంటారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటే ఈక్వల్గా షేర్ చేసుకొని ఇలా చేస్తారు. ఇక్కడైతే పూజ జరుగుతుంది.
తెల్లవారి ఉపయోగించుకునేది. ఆ యొక్క భగవంతుడికి ఆ ఎర్రగడ్డ తెల్లవారి చేసుకుని తీసుకొని రావడం వల్ల వారంతా కూడా ఉద్రేకతతో ఉండి
ఫ్లాట్ ఫ్లాట్ వాళ్ళను పిలిచి అక్కడ గోత్రనామాలు చదివేసి వాళ్ళకు కూడా పూజ చేపిస్తారనమాట అందరికీ. ఇక్కడ మా ఫిఫ్టీ ఫ్లాట్స్ ఉన్నాయి కదా, ప్రతి ఒక్కరిని పిలుస్తారు. వాళ్ళ ఫ్యామిలీ వచ్చి వాళ్ళు గోత్రము వాళ్ళది పేరు చెప్పేసి మనం అర్చన చేయించుకోవచ్చు స్వామి దగ్గర. పూజారి మనకి మూడు రోజులు వస్తారనమాట, మార్నింగ్, ఈవినింగ్ అండ్ నిమజ్జనం రోజు ఒక్కటి మార్నింగ్ వచ్చేసి పూజ చేసేసి వెళ్తారు.
సాంశవార నామధేయస్య ధర్మపత్న్యాః విజయ నిర్మలమ్మ నామధేయస్య వెన్నెల గోత్రోద్భవస్య పుల్లమ్మ నామధేయస్య చంద్రశేఖర రెడ్డి నామధేయస్య శ్రీరేఖ నామధేయస్య రవీంద్రారెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం.
ఇంకా లేటుగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే రండమ్మా. నాలుగు వందల ఏడు వందలు రాలేదు, అందరూ అయిపోయినారమ్మా. మొత్తం అయిపోయి మళ్ళీ ఇప్పుడు డబల్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ తీసేయమంటావా ఇది? ఓకే తీసేద్దాం. తీసేసిన తాతయ్య అదిగో. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు మరి. Hi hi friends, good evening చెప్పు. సరే welcome to Renu చెప్పు. చెప్పనే చెప్పాడు చూడు.
Vinayaka Chavithi ఉన్నింది కదా, ఆ ఈవినింగ్ ప్రోగ్రామ్ పెట్టించారు. శ్రీనివాస్ గారని వాళ్ళొచ్చి మంచి పాట కచేరీ పెట్టించారు. అన్ని డివోషనల్ సాంగ్స్ అండ్ జానపద గేయాలు కూడా.
జై గుండెల నిండా భక్తి నింపుకొని రెండు చేతులు నమస్కరించి కళ్ళు మూసుకుని తలదించి గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
నైట్ టిఫిన్ ఉన్నింది. అందరం తినేసి మళ్ళీ వెళ్ళి అక్కడ కూర్చున్నాము. మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది తినిన తర్వాత.
ఇక్కడుండి శివనామస్మరణ చేస్తే అక్కడుండి ఆయన కాపలా కాస్తాడు. నా ఇంటికి ఏమైందో అంటే ఏం చేద్దాం? ఒకతను కొత్తగా అమ్మా నాన్న ఓకే ఒక అతను కొత్త తరింతును నీ చల్లని చరణముల నీడలోన తరింతును నీ చల్లని చరణంబుల నీడలో పూల దండమూలే కర్పూర శనికమూలే కర్పూర శనికమూలే.
కలెక్టర్.
ఎవరు? కలెక్టర్. గట్టిగా చప్పట్లు. కలెక్టర్ అబ్రివేషన్ అండి ఐఏఎస్. ఐఏఎస్ అంటే ఏంటి? సరిగ్గా తెలుగు తెలుసుకొని చెప్పాలి. ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కదా, కానీ ఇండియన్ అవినీతి సర్వీస్ ఏం కాదు కదా. ఓకే, గట్టిగా చప్పట్లు. ఇక్కడ పోలీస్ వచ్చాడు, ఇక్కడ ఎవరు? కలెక్టర్ వచ్చాడు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసరాసభూషణాయ వాసవాది వినుత సర్వరాయ మంగళం. కోసలేశాయ మందహాసరాసభూషణాయ వాసవాది వినుత సర్వరాయ మంగళం. చారు కుంకుమోపీత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. చారు కుంకుమోపీత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ సుభగ మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లలితరత్న కుండలాయ తులసీవనమాలికాయ జలద సదృశదేహాయ చారు మంగళం. లలితరత్న కుండలాయ తులసీవనమాలికాయ జలద సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ వాపదా గురువరాయ భవ్యమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ వాపదా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రాననాయ మండదాసవాహనాయ అతులమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రాననాయ మండదాసవాహనాయ అతులమంగళం. రామదాస మృదుల హృదయ రామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామదాసాయ మృదుల నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం.
మంగళం కౌసలేం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమే వేదం పురుషస్తద్విశ్వమిహ జీవతి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శుభరాత్రి.
ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మంగళం సాంగ్ పాడే అవకాశం అయితే నాకు ఇచ్చారు. పాడాను. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. ఆ దేవుని దగ్గర ఏ పాట పాడినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదైతే ఫస్ట్ పార్ట్ మాత్రమే. Wait for the next part. Thank you so much for watching this vlog and subscribe చేసుకోవడం మర్చిపోవద్దండి. Bye bye.